నమస్తే, welcome to R K news. Wanaparthy జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ కేంద్రంలో అక్షర టెక్నో స్కూల్లో స్వయం పరిపాలన దినోత్సవం సందర్భంగా విద్యార్థులు ఉపాధ్యాయులుగా ఉండి విద్యార్థులకు విద్యా బోధనను అందించారు. ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యం N Nageshwar, B Damodar, K Mahesh Kumar మాట్లాడుతూ ఈనాటి పిల్లలే రేపటి పౌరులు, విద్యార్థిని విద్యార్థులు మంచి వినయంతో సుగుణాలు కలిగి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు ఇష్టంతో కష్టపడి చదువును అభ్యసించాలని విద్యార్థులకు వారు సూచించారు. కృషి ఉంటే మనిషి ఋషులవుతారని వారు ఒక సూక్తి తెలిపారు. ఇప్పటి నుండే కష్టపడి చదివితే పై చదువుల్లో విజయం తప్ప అపజయం ఉండదని వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులే డిఈఓగా అక్షయ్, ఎంఈఓగా కె తన్మయ్, హెడ్ మాస్టర్ గా దినేష్, వైస్ ప్రిన్సిపల్ శైలజ వారితో పాటు అధ్యాపకులు అధ్యాపకులుగా అభిత్రేయిని, మిస్బా పూజిత మరియు విద్యార్థులు, స్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Traffic education means to learn something. అంటే ఈ ట్రాఫిక్ గురించి నేర్చుకుంటున్నాం మనం. ట్రాఫిక్ మనం డ్రైవింగ్ చేయాలంటే లైసెన్స్ కావాలి మనకు. లైసెన్స్ కావాలంటే మనకు first two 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 types ఉంటాయి, పర్మనెంట్ లైసెన్స్, టెంపరీ లైసెన్స్. ఈ డ్రైవింగ్ నేర్చుకోవాలి. దాని తర్వాత థర్టీ మంత్ థర్టీ డేస్కి పర్మనెంట్ లైసెన్స్ ఇస్తారు. టెంపరీ అంటే పర్మనెంట్ ఏంది? టెంపరీ లైసెన్స్ అంటే ఏంది? పర్మనెంట్ అంటే ఏంది? అంటే లైఫ్ లాంగ్ ఉండేది పర్మనెంట్, మధ్యలో పోయేది temporary.
All of you take out your textbooks. Open first chapter, Matter Around Us. What is matter? Anyone? Matter is something which occupies space and has a mass. Matter liquids, the particles are packed somewhat freely, and in gases, the particles are not tightly packed but they move freely around.
Which does not have any plants, trees, that is like desert, all plain but not any.
एक दिन उसने रोशन की की जिस प्राणी का बच्चा।
మేక ఉందనుకో, మేక అంటే మేక దాని భాష అంటే మే అని అరుస్తుంది. అమ్మ నాన్న అంటే దానికి అన్ని రాదు. వాటి భాషలో అది మాట్లాడుతుంది.
Buffalo saw that the buffaloes were in the uh, Yellowstone valley. Before they could reach
That cloths, leaves, a mask of cloths.
వీడు వీడియోలో
अच्छे
బర్రెలని, గొర్రెలని, డొమెస్టిక్ యానిమల్స్ మనం వాళ్ళకి ఇట్లా.
Rubber, paper, leather, wool. Raincoats are made up of
Audio Jungle.